మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా నిజాం చక్కెర కర్మాగారాల పునరుద్దరణకు కాంగ్రెస్ సర్కార్ చర్యలు చేపట్టింది పునరుద్దరణ కోసం బడ్జెట్ లో నిధులు కేటాయించడంపై హర్షం వ్యక్తమవుతుంది ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నిజాం షుగర్ ఫ్యాక్టరీని రీఓపెన్ చేయడంపై బడ్జెట్ ప్రసంగంలో కీలక ప్రకటన చేయడంపై రైతులు కార్మికులు స్వాగతిస్తున్నారు నిజాం షుగర్ ఫ్యాక్టరీల పునరుద్దరణకు గత జనవరిలో కాంగ్రెస్ సర్కార్ కమిటీని ఏర్పాటు చేయగా చెరుకు రైతుల చిరకాల స్వప్నం నేడు తెలంగాణ బడ్జెట్ లో కేటాయించడంపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి నిజాం షుగర్ ఫ్యాక్టరీల భవితవ్యంపై హెచ్ఎం టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం నిజామాబాద్ జిల్లా బోధన్ కేంద్రంగా నిజాం సర్కారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించింది ఫ్యాక్టరీ కావాల్సిన చెరుకు ఉత్పత్తి కోసం పదహారు పేల ఎకరాల భూమిని సేకరించి చక్కెర ఉత్పత్తి ప్రారంభించారు ఆసియాలోనే అతిపెద్ద చక్కెర కర్మాగారంగా బోధన్ నిజాం షుగర్స్ ఓ వెలుగు వెలిగింది పరిశ్రమ వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది కుటుంబాలు ఉపాధి పొందగా బోధన్లో ప్రధాన యూనిట్ తో మొదలైన ఈ పరిశ్రమ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్టంలో మెదక్ కరీంనగర్ నల్గొండ అనంతపురం జిల్లాలను కలుపుకుని ఏడు యూనిట్లుగా విస్తరించింది బోధంతో పాటు జగిత్యాల జిల్లా ముత్యంపేట మెదగ జిల్లా మోంబోజిపేటలో మినహా మిగతావి ప్రైవేట్ యాజమాన్యుల చేతుల్లోకి వెళ్లాయి ప్రస్తుతానికి బోధన్ ముత్యంపేట మొంబోజిపేట యూనిట్లు యాబై ఒక్క శాతం ప్రైవేటు నలబై తొమ్మిది శాతం ప్రభుత్వ వాటాలున్నాయి పరిశ్రమ నడిచిన రోజుల్లో నలబై పేల ఎకరాల్లో చెరుకు పంటను ఇక్కడి రైతులు సాగు చేసేవారు చెరుకు సాగు విస్తీర్ణం తగ్గటం మార్కెట్లో చక్కెర ధర కంటే ఉత్పాదన వ్యయం పెరిగిన క్రమంలో కర్మాగారాలు నష్టాల్లోకి వెళ్లాయి ఘనకీర్తి కలిగి ఓ వెలుగు వెలిగిన బోధన్ నిజాం షుగర్స్ పరిశ్రమను రెండు పేల రెండులో ఫ్యాక్టరీస్లను ప్రైవేటీకరించారు అప్పటి నుంచి నష్టాలు రావటం ప్రారంభం కాగా తర్వాత ప్రభుత్వం దీనిపై ఒక కమిటీని నియమించింది అది ఫ్యాక్టరీని ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలని కమిటీ సిఫార్సు చేసింది కానీ అనంతర కాలంలో వైఎస్ మరణంతో అది అక్కడే ఆగిపోయింది తెలంగాణ రాష్టం ఏర్పడిన తర్వాత సీఎం కేసీఆర్ హయాంలో రెండు పేల పదిహేనులో నష్టాల పేరుతో మూసివేశారు అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిశ్రమ మళ్లీ తెరుచుకోలేదు కంపెనీపై లే ఆఫ్ ఎత్తివే పరిశ్రమపైనే ఆధారపడి జీవిస్తున్న రైతులు కార్మికులు ఆందోళన చేశారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో పరిశ్రమ తెరుస్తామని మాటిచ్చినా ఆ కల నెరవేరలేదు సీఎం రేవంత్ రెడ్డి సర్కారు ఆ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించి ఆదుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు రెండు పేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో రాహుల్ గాంధీ మూతపడ్డ చక్కెర కర్మాగారాలు తిరిగి తెరిపించే ఆలోచన చేస్తామని హామీ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై తొలి అసెంబ్లీ సమాపేశాల్లోనూ మండలిలో అడిగిన ఓ ప్రశ్నకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానమిస్తూ నిజాం చక్కెర కర్మాగారాలు తిరిగి తెరిపిస్తామని హామీ ఇచ్చారు బడ్జెట్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీ కోసం నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించారు దీంతో మరిన్ని ఆశలు చిగురించాయంటున్నారు కార్మికులు రైతులు మొన్న మూడు రోజుల క్రితము బడ్జెట్ సమావేశాల్లో భాగంగా బట్టి విక్రమార్క గారు మరి నిజాం షుగర్స్ను వెంటనే ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది చాలా శుభ పరిణామం ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వము మరి కార్మికుల కోసం కానీ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కూడా ఎక్కడ ప్రస్తావన తీయలేదు ఒకసారి మేము రైతులు ముందుకు వస్తే తీస్తామని చెప్పి దాన్ని వదిలేసర్రు మరి ఇప్పుడు మేము ప్రభుత్వం రాగానే నిజాం షుగర్స్ ఓపెన్ చేస్తామని మాటిచ్చిన ప్రకారము మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో గొప్ప హృదయంతో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది నిజామాబాద్ ఎలక్షన్లో భాగంగా మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏదైతే సెప్టెంబర్ పదిహేడు లోపల నిజాం షుగర్ ఫ్యాక్టరీని మేము మేము ప్రారంభిస్తాము ఓపెన్ చేస్తాము రైతాంగాన్ని అంతా ఆదుకుంటాము కార్మికులను ఆదుకుంటామని ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో మేము రైతాంగం అంతా కూడా వారికి పాలాభిషేకం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అదేవిధంగా బోధన్ ప్రాంతం అంతా ఒకవేళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించినట్ అయితే ఇక్కడ మార్కెట్ కానీ ఇతర దుకాణాలు కానీ ఇక్కడ మార్కెట్ అంతా కలకల్లాడేది తెరిస్తే తామంతా కష్టపడి లాభాల బాటలో నడిపిస్తామని కార్మికులంటున్నారు